హాయ్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొన్న ఈ చిన్న పాప ఫ్రాక్ అయితే కటింగ్ చూపించాను కదా, ఈరోజు టీచింగ్ చూపిస్తున్నాను చూడండి. అంబ్రిల్లా కటింగ్కి మనం అక్కడ మొన్న కట్ చేసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ముందు అక్కడ జాయిన్ చేసుకోవాలి. చివర రెండు మడతలు హోల్ చేసి కుట్టేసుకోవాలి. పాదం మందంతో చివర వంపులు వంపులుగా ఉంటుంది, జాగ్రత్తగా చూసేసుకోవాలి. లేదంటే జిగ్జా చేసుకోవచ్చు. నేనైతే జిగ్జా చేయలేదు. అలా కుట్టేసిన తర్వాత ఒరిజినల్ లైనింగు నడుం దగ్గర లాగకుండా కుట్టేయాలన్నమాట. పైన ఒరిజినల్ లాగామనుకోండి లైనింగ్ కంటే ఎక్కువ అయిపోతుంది, లాగకూడదు. ఒరిజినల్ పీసు చాలా మెత్తగా ఉంది కాబట్టి సాగిపోద్ది, లాగకుండా జాయిన్ చేసుకోవాలి. మొత్తం అలా రెండు రెండు వైపులా రెండు జాయిన్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ నేను నెక్ కట్ చేశాను. రౌండ్ నెక్ ముందు ఫ్రంట్ పార్ట్ అనమాట. బాడీ రౌండ్ నెక్ అయితే కట్ చేశాను. ఒక పాదం మందంతో ఖర్చు పెట్టేసి కొంచెం బిర్రు కుట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా అలా కుట్టిన తర్వాత నెక్ పీస్ మెడ పీస్ కట్ చేసేసి చిన్న టక్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఖర్చుకి లైనింగ్కి కలిపి కుట్టేసుకోవాలి. అలా కుట్టేసిన తర్వాత పైకి తిప్పి పాదం మందంతో ఒక కుట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే దీనికి కోటు మనం డిజైన్ చేస్తున్నాం కాబట్టి పెద్దగా డిజైన్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు, కోట్ వస్తుంది కాబట్టి పైన. లేదంటే మంచిగా డిజైన్స్ పెట్టుకోవచ్చు. కోటుకే మనం డిజైన్ పెడతాం. ఇది లోపల ఉంటుంది ఫ్రాక్. ఇంకా అలా మెడ నెక్ జాయిన్ చేసిన తర్వాత చుట్టూ లైనింగ్కి జాయిన్ చేసేసి వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. అలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం టక్స్ ఇస్తాం కదా, ఫ్రంట్ బ్యాక్ రెండు టక్స్ అయితే వేయాలి. చిన్న పాప ఎవరికి పెద్దవాళ్ళకైనా వేయాలి, చిన్న వాళ్ళకైనా వేయాలి. టక్స్ కోసం ఒక గుర్తు అయితే టాకా పెట్టేసుకొని ఒక చిన్న టక్స్ వేసేసుకోండి.
ఫ్రంట్ బ్యాక్ రెండు కుట్టేశాను. వెనకొచ్చేసి బ్యాక్ వచ్చేసి పలక నెక్ డిజైన్ చేశాను. ఇది వెనక్కి తిప్పడం కుదరలేదు కాబట్టి మెడ పీస్ అయితే వేస్తున్నాను. పలక మెడకి నెక్ ఎలా వేస్తారో తెలుసు కదా మీకు. మెడ పీస్ అయితే వేసేసి వెనక్కి తిప్పి ఒక కుట్టేసేసాను. తనైతే ఉక్సులు కాజాలు పెట్టమంది, లేదంటే జిప్పు కూడా వేసుకోవచ్చు. ఉక్సులు కాజాలు పెట్టమన్నారు వాళ్ళు, అందుకని నేను ఉక్సులు కాజాలకే పెట్టేశాను. ఇంకా మనకు ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి కదా, ఇంకా రెండు జాయింట్ చేసేసుకొని మనం ఇందాక కుట్టేసింది సంక పీస్ ఉంటుంది కదా, అవి మనం పీసులు పోకుండా ఉండడానికి అక్కడ కూడా మనకి మెడ పీస్ ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే క్రాస్ ముక్కలు తీసుకొని అవి ఖర్చులు కనిపించకుండా ఊడిపోకుండా పీసులు అలా వేసేసుకోవాలి. ఓ పాదం మందంతో ఖర్చు పెట్టేసి కుట్టి అలా మెడ పీస్ ఎలా వేసుకుంటామో అలాగా ఇది కూడా కోట్ వస్తుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. అలా వేసిన తర్వాత వెనక్కి తిప్పేసి ఓ పాదం మందంతో కుట్టేసేసుకోండి పైన రెండు సైడ్లు సేమ్ అలాగే కుట్టిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం ఫ్రాక్ కుట్టి పెట్టున్నాం కదా, దానికి మనకు అటు ఒకటి ఇటు ఒకటి రెండు కలిపి కుట్టేసేయడమే. కుట్టి ఇంకా బోర్ కుట్టేసేసుకోవడమే. చూడండి, ఇంకేం లేదు. పాప సైజు ఫ్రాక్ ఉంటుంది కదా, ఉంటే పర్లేదు, లేదంటే కొలతలు తీసుకుంటాంగా బోర్ కుట్లు వేసేసుకోవడమే. చూడండి ఫ్రాక్ అయితే అయిపోయింది. కింద జిగ్జా చేయాలి నేను. ఫ్రాక్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు కోట్ చూపిస్తాను. కట్ వర్క్ పెట్టాను దీనికి, మీరు చూసారు కదా కటింగు. ఈ కట్ వర్క్ నేను డిజైన్ చేసేటప్పుడు ఒక ఫోన్ కాల్ రావడం వల్ల అది క్లారిటీ రాక కట్ అయిపోయింది కొంచెం. నేను బ్లౌజ్ కుట్టాను, అది లింక్ పెడతాను చూడండి కావాలనుకున్న వాళ్ళు. కట్ వర్క్ ఇంకా మనం కట్ చేసుకొని బకరం కట్ చేసుకొని ఆ బకరం గమ్ పెట్టి అంటించాలన్నమాట. లైనింగ్ అంటించేసి ఇంక ఇలా కుట్టేసుకోవాలి రెండు వైపులా. ఇది ఫ్రంట్ ఫ్రంట్ రెండు వైపులా ఫ్రంట్ బ్యాక్ ఎటైనా వేసుకునేలా డిజైన్ చేశాను కోట్ అయితే.
రెండు అది అలా డిజైన్ చేసుకున్న తర్వాత ఇంకొక నెక్ వచ్చేసి రౌండ్ నెక్ లైట్గా తీసుకున్నాను అనమాట. కట్స్ ఫ్రంట్ బ్యాక్ ఎటైనా వేసుకునేలా సెట్ చేశానని చెప్పాను కదా, ఒక చూడండి. ఇంకా రెండు జాయింట్ చేసేసిన తర్వాత కింద గోటు వేసేసాను. కింద వైపు కట్స్కి అయితే వేయలేదు. రెండు షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే నేను బెలూన్ హ్యాండ్స్ రెండు లైన్లు తీసుకున్నాను చూడండి. కానీ ముందు మళ్ళీ టక్స్ పెట్టండి, ముందు వైపు వెనక వైపు రెండు వైపులు మొత్తానికి టక్స్ పెట్టండి. కొంచెం బిర్రుగా వచ్చి బాగుంటుంది అనమాట టక్స్ పెడితే. టక్స్ పెట్టేసిన తర్వాత ఇంకా బెలూన్ హ్యాండ్స్ రెండు లైన్లు తీసుకున్నాను. పాపకి క్లాత్ ఉంది కాబట్టి కటింగ్ చూపించాను కదా. బెలూన్ హ్యాండ్స్ రెండు లైన్లు తీసుకొని హ్యాండ్స్ అయితే కుట్టేస్తాను చూడండి. టక్స్ అయిపోయిన తర్వాత ఇంకా మనం మధ్యలో మిడిల్లో పెట్టుకొని షోల్డర్ దగ్గర మనం రెండు, నేను జిగ్జా చేయలేదు ఇది కూడా, ఇంకా బెలూన్ హ్యాండ్స్కి జిగ్జా చేయాలి. కింద ఫ్రాక్ చేసేటప్పుడు ఇవి కూడా చేయొచ్చు అని చెప్పేసి ముందు కుట్టేస్తున్నాను, అర్జెంట్ అని చెప్పారు కదా, అందుకే వీడియో తీయడం కూడా కొంచెం కష్టమైంది. ఇంకా రెండు వైపులా మనం మధ్యలో మిడిల్లో పెట్టి స్టార్ట్ చేస్తే అటు ఆ చివరికి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ తిరుక్కొని ఈ చివరికి వెళ్ళి మళ్ళీ మధ్యలో మిడిల్లో ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చేస్తాం అన్నమాట. అప్పుడు రెండు లైన్లు కుట్లు అయితే అయిపోతాయి. హ్యాండ్స్ కుట్టడం అయిపోయింది. ఇంక బార్ కుట్లు వేసేయడమే. దీనికి థ్రెడ్స్ కట్టేటప్పుడు కూడా వీడియో రాలేదు. సేమ్ ఇదే డ్రెస్సు ఇంకో పాపకు కూడా కుట్టాలి. అది క్లారిటీగా నీట్గా వచ్చేలా తీయడానికి ట్రై చేస్తాను. బార్కు రెండు కుట్లు వేసేసుకొని ఖర్చు కనిపించకుండా నీట్గా కట్ చేసేసుకోండి. బార్ కుట్లు అయిపోయినాయి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఫైనల్గా బ్లౌజు ఫ్రాక్ కోట్ మోడల్ ఏటైనా వేసుకునే విధానంగా కుట్టేశాను చూడండి ఎంత బాగా సెట్ అయిపోయిందో. రెండు వైపులా వేసుకోవచ్చు. Okay friends, bye.